నమస్తే, welcome to our channel. ఏపీలో చూసుకున్నట్లయితే భారీగా పోలీసుల బదిలీ జరుగుతుంది. ఏకంగా ఇరవై ఏడు మంది ఐపీఎస్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రావణి, మన వీక్షకులు కూడా.
సార్, ఈరోజు చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై ఏడు మంది ఐపీఎస్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది సార్. మరి ఉన్నట్టుండిగా ఇప్పుడు బదిలీలు ఏంటి సార్? అసలు ఎవరెవరిని ఏ ఏ జిల్లాలకి బదిలీ చేస్తున్నారు సార్? దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉన్నట్టుండి ఏం బదిలీ కాదు శ్రావణి, ఎందుకంటే గత ప్రభుత్వంలో పోలీస్ శాఖని బాగా దుర్వినియోగం చేశారు. వాళ్ళని ప్రజల మీద దాష్టికాలు చేయటానికి, తర్వాత ప్రతిపక్ష నాయకుల మీద దాష్టికాలు చేయటానికి, తర్వాత పోలీసులు చేసిన ఇది అధికార పార్టీ కార్యకర్తలు చేసిన నేరాలని నమోదు చేయకుండా ఉండటానికి, తర్వాత స్థానిక సంస్థల్లో ప్రతిపక్ష పార్టీ పోటీ చేయకుండా అడ్డుపడటానికి, ఇలాంటి వాటన్నిటికీ దుర్వినియోగం చేశారు. ఈ దుర్వినియోగం చేయటం ఎంతవరకు వెళ్ళిందంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా కిడ్నాప్ చేసి తీసుకొచ్చి అనధికారికంగా ఇక్కడ వాళ్ళని వేధించిన సంఘటనలు కూడా మనం చూసాం. కాదంబరి జత్వానీ కేసులో దాంట్లో ఒక ముగ్గురు ఐపీఎస్ డీజీ క్యాడర్తో సహా ఒక ఐజీ క్యాడర్, ఒక డిఐజీ క్యాడర్ అధికారులు కూడా సస్పెండ్ అయిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా ప్రజల్లో చాలామంది కార్యకర్తల్లోనూ తటస్థులైనటువంటి ప్రజల్లో కూడా ఒక అభిప్రాయం ఏముందంటే ఈ పోలీస్ అధికారులని బదిలీ చేయాలి, ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేశారో వాళ్ళని ఈ లూప్ లైన్లో పెట్టాలి, అంటే మంచి ఆఫీసర్స్ని ఎస్పీలుగాను, ఇలా అధికార దుర్వినియోగం చేసి అధికార పక్షానికి కొమ్ము కాసినటువంటి వ్యక్తుల్ని, ప్రజలకి వ్యతిరేకంగా పనిచేసిన ఆఫీసర్స్ని పక్కకి తీయాలి అనే నినాదం చాలా కాలంగా ఒత్తిడి తీసుకొస్తున్నారు ప్రభుత్వం మీద. అయితే ప్రభుత్వం కూడా ఈ విషయంలో తొందరపడకుండా నిజంగా వాళ్ళు అలాంటి ఓవర్ యాక్షన్ చేశారా, ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరు ఎలాంటి పనులు చేశారు, వాళ్ళకి ఎటువంటి డిపార్ట్మెంట్లకు పంపాలి, నిజంగా సిన్సియర్గా ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ ఏ జిల్లాలకి అయితే వాళ్ళు సూటబుల్గా ఉంటారు అని చాలా ఆలోచించి, అలాగే ఏసీబీ కానీ, తర్వాత యాంటీ మన ఎర్రచందనం స్క్వాడ్ కానీ, ఇలా లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీగా కానీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా దాదాపు ఇరవై ఏడు మంది ఐపీఎస్ ఆఫీసర్ని మీరు అన్నట్టు ఒక్కసారే మార్చడం అనేది ఒక రకంగా కొంచెం అసాధారణమైన చర్యే. అంటే మొత్తం ప్రక్షాళన చేయదలుచుకుంది మొత్తం వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని.
అదే సార్, మరి మీరు అన్నట్టుగానే గత ప్రభుత్వ హయాంలో పోలీస్ వ్యవస్థ ఎంతో నిర్వీర్యం అయిపోయింది ఒకటైతే, మరి గత ప్రభుత్వంలో నియమించిన ఆఫీసర్సే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినా సరే అత్యున్నత స్థానాల్లో ఇంకా చలామణి అవుతున్నారని చెప్పి దాదాపుగా కొంతకాలంగా కూడా ఈ చర్చ నడుస్తుంది. మరి ఇదే సమయంలో ఈ బదిలీ అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
మీరు అన్నట్టు ప్రభుత్వం మారినా మళ్ళీ అదే అధికారులు కీలక స్థానాల్లో ఉన్నారు, ఏమి పరిపాలనలో మార్పు ఉంటుంది? గతంలో వీళ్ళు ప్రతిపక్షంలో కార్యకర్తల్ని బాగా వేధింపులు గురి చేశారు, అక్రమ కేసులు పెట్టారు, ఇవన్నీ కూడా ఫిర్యాదులు ఉన్నాయి. అయితే ఏంటంటే ఐపీఎస్ ఆఫీసర్స్ ఒక కొన్ని వందల మంది ఉండరు ఎక్కడ కూడా, ఏ రాష్ట్రంలో కూడా కొన్ని డజన్ల మంది మాత్రమే ఉంటారు. వాళ్ళని ఎక్కడో ఒకసాట పెట్టక తప్పదు. కాకపోతే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వేసినప్పుడైనా వాళ్ళు కొంత మార్పు తెచ్చుకుంటారనేది ప్రభుత్వ ఆశ. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇదివరకట్లాగా కేసులు మాఫీ చేయమని ఈ ప్రభుత్వం అడగట్లేదు. ఎవరన్నా సోషల్ మీడియాలో ఎవరు అసభ్యమైన పోస్టులు పెట్టినా, ఏ రాజకీయ పార్టీ వ్యక్తి అయినా అధికార పార్టీ వ్యక్తి అయినా సరే మీరు కేసులు బుక్ చేయమని అడుగుతున్నారు. గతంలో పెట్టడానికి వీలు లేదని ఆంక్షలు పెట్టారు. అలాంటప్పుడు వీళ్ళకి ఇబ్బంది ఏముంది? ఇప్పుడు నిష్పక్షపాతంగా పనిచేయటానికి అధికారులు సందేహించాల్సిన అవసరం లేదు కదా. అలా ఇప్పుడు అధికారులను ఒక ఇరవై ఏడు మందిని మార్చినప్పుడు మీరన్న ఇందాకటి ఫిర్యాదు చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు చాలామందికి తగ్గుతాయి. ఇప్పుడు suppose A C B director general Rajalakshmi అని వేశారు, అట్లాగే తిరుపతి ఎస్పీగా హర్షవర్ధన్ రాజు వచ్చాడు ఇప్పుడు. తర్వాత కర్నూలు ఎస్పీగా విక్రాంత్ పాటిల్ వచ్చాడు, కాకినాడలో బిందు మాధవ్ వచ్చాడు, ఎర్రచందనం యాంటీ టాస్క్ ఫోర్స్కి సుబ్బారాయుడిని వేశారు. అట్లాగే గ్రే హౌండ్స్ ఇప్పుడు అంటే డీజీ, అది director general post Babji. Greyhounds అంటే నక్సలైట్ వీటి మీద ఆపరేషన్స్ అంటే యాంటీ నక్సలైట్ ఆపరేషన్స్లో. అలాగే పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుకి ఆర్పి మీనా వేశారు. తర్వాత లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీగాను మధుసూదన్ రెడ్డిని వేశారు. ఇట్లా ఈ మార్పులు అనేది ప్రభుత్వం కొంత ఎక్సర్సైజ్ చేసి వీళ్ళ ఇంటిగ్రిటీ గురించిన పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే ఎవరిని ఎక్కడ పెడితే ఎఫెక్టివ్గా పనిచేస్తారు, తర్వాత ప్రజల నుంచి ఫిర్యాదులు ఉండకుండా ఉంటాయి, నిష్పక్షపాతమైన పరిపాలన ఉంటుంది అనేది ఆలోచన చేసిన తర్వాతే ఈ మార్పులు చేశారు. అంటే దాదాపు ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక పది మంది మాత్రమే, ఇంకా పదిహేడు మందిని కూడా ఈ మార్పులు చేర్పులు చేశారు. ఎవరైతే గతంలో కొంచెం ఎక్సెస్గా ఓవర్ యాక్షన్లు చేశారో వాళ్ళని కొంచెం సైడ్ ట్రాక్లో పెడతారు, వాళ్ళ మీద నిఘా కూడా కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా కూడా గత ప్రభుత్వం నుంచి అందుకున్న ముడుపులకి సంబంధించి కానీ బహుమతులకు సంబంధించి కానీ ఇంకా ఉప్పు తిన్న విశ్వాసం అంటారు చూసారా, అలాంటి వ్యక్తులు కొంతమంది పోలీస్ శాఖలో ఉన్నారనేది ప్రభుత్వానికి కూడా తెలుసు, వాళ్ళు గమనించారు కూడా. ఆ తర్వాత కూడా జరిగిన కొన్ని వ్యవహారాల్లో వాళ్ళు పక్షపాతంతో వ్యవహరించడం కూడా గమనించారు. అందువల్లే ఇంత భారీ మార్పులు బదిలీలు జరిగినాయి. ఇప్పుడు ninety percent of the complaints అయితే నేను అనుకోవటం సార్ట్ అవుట్ అవుతాయి
ఓకే సార్. సార్ మీరు ఇప్పుడు చెప్పిన లిస్ట్లో తిరుపతి కానివ్వండి, కాకినాడ కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఇవన్నీ కూడా గతంలో మనం చూసుకున్నట్లయితే కొంచెం ఇష్యూస్ అయ్యాయి. తొక్కిసలాట ఘటన కానివ్వండి, కాకినాడ పోర్ట్ ఇష్యూ కానివ్వండి. ఇప్పుడు ఈ ప్లేసెస్లోకి వీళ్ళని బదిలీ చేయడం వల్ల అంటే లా అండ్ ఆర్డర్ కొంచెం పటిష్టంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ బదిలీ జరిగిందంటారా? దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్?
ఖచ్చితంగా. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ పరిస్థితి చక్కబట్టడంతో పాటు ఇతర సిబ్బంది మీద కూడా గట్టి నిఘా, ఎవరైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా ఉంటారో వాళ్ళు అసలు మెయిన్గా కల్ప్రిట్స్ అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళ మీద గట్టి నిఘా ఉంచాలంటే పై ఆఫీసర్ గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా. ఎప్పుడైతే పై ఆఫీసర్ స్ట్రాంగ్గా ఉంటాడో, రౌతు కనుక సరైన వాడైతే గుర్రం బాగా పరిగెత్తుతుంది. రౌతుకు కనుక సారీ తెలియదంటే నాలుగు కాళ్ళ మీద పరిగెత్తదు, మూడు కాళ్ళు చాలు. అవసరమా నాలుగు కాళ్ళతో పరిగెత్తడం అని. అట్లాగే ఎప్పుడైతే ఎస్పీ ఎఫెక్టివ్గా ఉంటాడో, బాగా కీన్గా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడో, ప్రతి కంప్లైంట్స్ని ఎక్కడన్నా పబ్లిక్ గ్రీవెన్సెస్ వస్తే వెంటనే అటెండ్ అవుతాడో, అప్పుడు స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ అంటే ఇన్స్పెక్టర్లు కానీ సబ్ ఇన్స్పెక్టర్లు కానీ అలర్ట్గా ఉంటారు. ఏ కంప్లైంట్ కనుక ఎస్పీ గారు రాక వెళ్ళిందంటే మన మీద చర్య తీసుకుంటారు, సస్పెండ్ చేస్తారు, లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు, ఇలా పనిష్మెంట్ డిపార్ట్మెంటల్ పనిష్మెంట్లు ఉంటాయన్న భయం ఉంటుంది. అందువల్ల ఈ ఆఫీసర్స్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్స్ అలా నిర్లక్ష్యంగా ఉండే వాళ్ళని అయితే ఫీల్డ్లో వేయరు. వాళ్ళ ఆ ఎఫెక్టివ్నెస్ గతంలో చూసిన తర్వాత వాళ్ళ పాస్ట్ రికార్డు చూసే ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్కడైతే ప్రాబ్లమాటిక్ జిల్లాలు ఉన్నాయో అక్కడేశారు. అట్లాగే ఏసీబీ లాంటి సంస్థ ఎఫెక్టివ్గా ఉండాలి ప్రభుత్వం బాగా పనిచేయాలంటే. ఇప్పుడు ఆమెకి డీజీ డైరెక్టర్ జనరల్గా ఈ రాజ్యలక్ష్మి వేశారు. అట్లాగే యాంటీ నక్సలైట్ దీనికి గ్రే హౌండ్స్కి బాబ్జీ వచ్చాడు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అనేది ఇంపార్షియల్గా జరగాలి రిక్రూట్మెంటు. ఇప్పుడు మీనా, ఆర్పి మీనా, ఆయన మన స్టేట్ ఆయన కూడా కాదు, సపోజ్ బహుశా ఏ యూపీ ఆయన అవుతాడు. అట్లాంటప్పుడు వాళ్ళకి స్థానికంగా ఉండే వీటి మీద ఎవరి మీద ఈ పార్షియాలిటీ ఉండదు, నిష్పక్షపాతంగా వాళ్ళు ఎంపిక చేస్తారు, మెరిట్ మీదే జరుగుతుంది. అట్లా ఇవన్నీ కూడా సర్దుబాటు చేసుకుంటూ వచ్చారు. ఇంకా కూడా కొన్ని అవసరమైన మార్పులు చేర్పులు ఉంటే కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళినప్పుడు ఆయన మళ్ళీ అక్కడ వచ్చిన తర్వాత ఇంకోసారి కూడా సమీక్ష చేస్తారు. ఎప్పటికప్పుడు ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి కూడా ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి, తర్వాత ఈ పోలీస్ వ్యవస్థ గురించి బాగా ఎఫెక్టివ్గా సమీక్షిస్తారు. ఎందుకంటే ప్రభుత్వ పనితీరు ప్రతిబింబించేది ఈ డిపార్ట్మెంట్ పనితీరు బాగుంటే ప్రభుత్వం బాగున్నట్టు, అది మెయిన్గా. ఎందుకంటే చాలా సమస్యలు ఉత్పన్నమయ్యేది సామాన్య ప్రజలకి లా అండ్ ఆర్డర్ సమస్యలు.
మరి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను పటిష్టం చేయడం కోసమే ఒకేసారి ఇరవై ఏడు మంది ఐపీఎస్ ఆఫీసర్లను బదిలీ చేశారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులకు కూడా.